ఆరుగాలం పండించినటువంటి mirchi రైతు రోజు రోడ్డు ఎక్కడం జరిగింది. కనీసం మద్దతు ధర దొరకలేదు. దాదాపు వచ్చి 4 రోజులైనా పట్టించుకునే నాదుడు అయితే లేడు. లోపల షాపులో అయితే ఉన్నవారంతా సిండికేట్ అయ్యారని చెప్తున్నారు రైతు మొత్తం పడుతున్నారు.
సార్, మాది ప్రకాశం డిస్టిక్ మార్కాపురం మండలం దరిమడు గ్రామము.
సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కనీసము మద్దతు ధర 20,000 రూపాయలు ఈ mirchi ఉండాలి సార్. మేము ఒక ఎకరానికి 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెడుతున్నాము. కనీసము గవర్నమెంట్ నిర్ణయించేదానికి 28 కట్ట 28 కట్ట 17,000 అమ్ముకోవాలా, 1,700 అమ్ముకోవచ్చు. 20 20 వచ్చేసి 1,400 అమ్ముకోవచ్చు. 1435 14 వచ్చేసి 1,700 అమ్ముకోవచ్చు. మా మిర్చికి మాకు మద్దతు ధర లేకుండా చేస్తారా సార్? ఇది చాలా అన్యాయమైన ఘోరమైన పని సార్. ఈరోజు ఒక ఎకరాకి 1,00,000 రూపాయలు నష్టం వచ్చింది సార్. ఎవరు బాధ్యుడు సార్ మాకి? పోయిన సంవత్సరం 18,000 20,000 రూపాయలు mirchi ఈ సంవత్సరం ఎందుకు తగ్గింది సార్?
8,000 7,000 8,000
మాకు అదే కారణం సార్.
ఈరోజు ఎంత చెప్తున్నారు రేట్? ఎంత అంటున్నారు?
ఈరోజు 6,000 6,000 నుంచి 7,000 8,000 ఈ ఎర్ర mirchi.
7,000 8,000 7,000 8,000 ఎర్రమిర్చి
అది సార్, ఇంత దారుణమైన సంఘటన చరిత్రలో ఎప్పుడు లేదు సార్.
జరిగింది.
ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి?
ఎప్పుడు లేదు.
సార్ నేను 3 సార్లు ఇప్పటికి 2 రోజులు, ఇది రెండో రోజు ప్లస్ 9,000 పడుతున్నాయంటే ఎంతో ఖర్చుకి మా ఖర్చులు పెరిగిపోతున్నాయని చెప్పేసి ఆడ మందుల కొట్లలో ఫోన్లు చేస్తున్నారు.
5 రోజులు అయింది.
కానీ వాళ్ళకి ఇవ్వాలి కదా డబ్బులు, వాళ్ళ సొమ్ము వాళ్ళకి ఇవ్వాలి కదా. కానీ ఎట్నో తిట్టు ఎంతో కొంత ఏడవలసి వస్తుంది. కానీ ఈ బోనస్ ఉన్నారు ఈ గవర్నమెంట్, ఆ బోనస్ అనేది కూడా దొంగ వెహికల్ చెప్పకుండా రైతులకి కట్టుగా కట్టుగా ప్రకటించి అసెంబ్లీలో ప్రతి ఈ క్రాప్ చేశాడు. ప్రతి సచివాలయంలో ప్రతి సచివాలయం నేను కూడా చేసుకున్నా. మాది మార్కాపురం, ప్రకాశం జిల్లా మార్కాపురం దరిమడు గ్రామం. కానీ ప్రతి ఒక్కరు ఈ క్రాప్ చేసుకున్నాడు, మిర్చేసిన రైతు. కానీ ఆ బోనస్ ఏదో ఎప్పుడు ఇస్తారు? అందరూ రైతులు అమ్ముకున్నాకనా, అమ్ముకోని అయిపోయినాకనా వ్యాపారస్తులు బాగుపడటానికి కదా అంతే.
వ్యాపారం గీయటానికేగా
ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర ఇస్తుందని చెప్పి గవర్నమెంట్ చెప్పుద్ది. మరి మీరేం 4 ఏళ్ళు ఏం చెప్తారు?
రైతులు గిట్టుబాటు ధర ఏది?
ఏడంచి మందు మందు కట్ట తగ్గించారా?
ఏది గిట్టుబాటు ధర అంటారు? ఏది? 7,000 అడిగారు. దీనికి సమాధానం చెప్పాలి గవర్నమెంట్. ఇలా 7,000, ఇది 7,000 ఏ గవర్నమెంట్ సమాధానం చెప్పను, ఏ నాయన గురించి సమాధానం చెప్పను.
నీళ్ళ మందు మందు కట్ట తగ్గించారా?
ఏం సార్, ఒక పురుగు మందు ఒక 50 ML కొనాలంటే 1,000 రూపాయలు 50 ML ఎందుకు సార్?
ఏం తగ్గించారు? 1800.
చాలా దారుణమైన రైతుల్లో ప్రతిదీ ఒక రైతు మీద బతకాల్సిందే. ప్రతి వ్యాపారం, ప్రతి నాయకుడు ఇంకొకడైనా ఈ రైతు లేకపోతే ఈ గవర్నమెంట్ కూడా మసి మాడైపోవాల్సిందే.
వ్యాపారం ఉద్యోగస్తులు కూడా రైతే బతికించేది. అయితే
ఈ రైతులకు ఐక్యత వస్తుంది, ఈ mirchi కాడి నుంచే వస్తుంది.
మీరు ఎంత పండించారు? ఎన్ని ఎకరాలు పండించారు?
నేను 5.5 ఎకరేసా, 120 క్వింటాలైన, 120 క్వింటాలైన 5.
ఎంత ఖర్చు అయింది మీకు? ఎకరానికి ఎంత ఖర్చు అయింది?
నాకు వచ్చేసి ఎకరాకు 1,70,000 అయింది.
లక్ష లాసు.
ఒక ఎకరాకు వచ్చేసి 80,000 లాస్ వచ్చింది. ఒక ఎకరానికి 80,000 లాసు. కనీసం అంటే 5-4 లక్షలు లాస్ వచ్చింది. ఒక ఎకరాకి 4 లక్షలు లాస్ వచ్చింది.
5 లక్షలు. 4 లక్షలు.
ఏం చేయాలా? పిల్లోలను ఏం పోషించుకోవాలా?
ఎట్ట బతకాలా?
ఏం చేయాలా? మా పరిస్థితి, మా గోడు పట్టించుకుండే నాదుడే లేడు.
నిద్ర రావటంలే, వాస్తవంగా నిద్ర రావటంలే, నిద్ర రావటంలే,
రైతులతో ఏం కాదులే, రైతుల దగ్గర ఐక్యత లేదులే. ఈ పల్లెలలో నెక్స్ట్ రైతులు ఎవరు 4 ఏళ్ల తర్వాత తెలుస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ సెంట్రల్ గవర్నమెంట్ కూడా.
అసలు ఇంత అన్యాయం ఎప్పుడు లేదు అసలు. దానికి కానీ నా.
మా రైతులు కూడా మాది.